Hello friends, welcome to the channel. ఈరోజు డే త్రీ గుల్మార్గ్లో ఎలా ఎంజాయ్ చేసామో చూస్తున్నారు కదా. డే త్రీ గురించి గుల్మార్గ్లో చాలా ప్లేసెస్ ఉన్నాయి విజిట్ చేయడానికి. అందులో ఆర్మీ మ్యూజియం అనేది చాలా స్పెషల్ అని చెప్పుకోవాలి. ఈ ఆర్మీ మ్యూజియం సందర్శించడానికి ఇంపార్టెంటా కాదా, డెఫినెట్గా వర్తా లేదా అని ఈ వీడియోలో మీరు లాస్ట్ వరకు చూసినట్టయితే మీకు కూడా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఎందుకంటే అక్కడ చూడాల్సిన ముఖ్యమైన విషయాలు ఏంటి, అలానే టికెట్, ఎంట్రీ టికెట్ ఎంత, అండ్ చాలామంది ఇక్కడ ఏమైనా రిస్ట్రిక్షన్స్ ఉంటాయా, లిమిటేషన్స్ ఉంటాయా అని అలాంటి డీటెయిల్స్ అన్నీ చాలా వరకు వెయిట్ చేస్తున్నారు. అలాంటి డీటెయిల్స్ ఏవి యూట్యూబ్లో అవైలబుల్గా లేవు. సో అందుకే ఈ వీడియో చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వాచ్ చేయండి, మీకు కూడా చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ముందుగా మనం Gulmarg, అదేనండి టన్మర్గ్ అని అంటారు, ఈ ఏరియాకి రీచ్ అయిన తర్వాత ఫోర్ ఇంటూ ఫోర్ వెహికల్స్ తీసుకోవాలి. చూస్తున్నారు కదా మా డ్రైవర్ ఎంత ఫాస్ట్గా తీస్తున్నాడో వెహికల్ని. అండ్ ప్రతి ప్లేస్లో లానే ఇక్కడ కూడా చాలా వరకు చీట్ చేయడానికి చూస్తారు, హై ప్రైజెస్ చెప్పి. అండ్ ఇనీషియల్గా మేము టూ మెంబర్స్కి అడిగేటప్పటికి సిక్స్ థౌజండ్ అని చెప్పారు. అండ్ అక్కడున్న మాలాంటి టూరిస్ట్, అదేనండి కొందరు ఫ్రెండ్స్ సెట్ అయ్యారు, వాళ్ళతో కలిసి ఈ ప్యాకేజ్ మేము మాట్లాడుకున్నాం. మొత్తానికి ఈ ప్యాకేజ్ ఫైవ్ థౌజండ్లో సెట్ అయింది. That includes winter boots, అలానే ట్రావెలింగ్కి అండ్ సైట్ సీయింగ్కి ఎవ్రీథింగ్ ఇంక్లూడెడ్ అండి ఈ వెహికల్తో పాటు. గుల్మార్గ్లో చాలా ప్లేసెస్ ఉన్నాయి విజిట్ చేయడానికి. అందులో ఆర్మీ మ్యూజియం అనేది one of the important place అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ ఆర్మీ మ్యూజియంలో చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఈ వీడియోలో అక్కడ ఏం చూడాలో, అక్కడ ముఖ్యమైన విశేషాలు ఏంటో అన్నీ డీటెయిల్గా చూపించబోతున్నాను. ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసినట్టయితే మీకు ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలానే మీరు కానీ కాశ్మీర్ ట్రిప్కి ప్లాన్ చేసినట్టయితే మన కాశ్మీర్ సిరీస్ కంప్లీట్గా చూసినట్టయితే చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ముందుగా ఈ ప్లేస్ ప్రత్యేకత గురించి మాట్లాడుకున్నట్టయితే గుల్మార్గ్లో ఉండే ఈ మ్యూజియం భారత సైన్యం యొక్క గొప్పతనాన్ని, అలానే పురాతనంగా ఏ టైంలో ఎలాంటి ఆయుధాలు యూజ్ చేశారో ఇన్ఫర్మేషన్ కూడా ఇందులో తెలుస్తుంది. ఇందులో స్పెషల్ ఏంటంటే మన భారతీయ జాతీయ చిహ్నం గురించి స్పెషల్గా ఒక మాన్యుమెంట్ ఉందండి. అది చాలా యూనిక్గా ఉంది, మాకైతే చాలా నచ్చింది. అండ్ మీరు కూడా ఖచ్చితంగా విజిట్ చేసేటప్పుడు దాంతో ఫోటో తీసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. పర్వతాల మధ్యన ఉన్న ఈ మ్యూజియం చరిత్ర గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. అండ్ చూస్తున్నారు కదా, ఇదే మ్యూజియం ఎంట్రన్స్. ఈ మ్యూజియం ఎంట్రన్స్ టికెట్ వచ్చి thirty rupees per person. Price అయితే తక్కువే డెఫినెట్గా. అండ్ మీకు కానీ టైం ఉండేటట్టయితే ప్రిఫర్ చేయమంటాను. ఎందుకనంటే మ్యూజియం చెక్ చేయడానికి at least one and half hour one hour పడుతుంది. చిన్న మ్యూజియమే, బట్ డిపెండ్స్ ఆన్ లైక్ మీరు స్టోరీస్ అన్నీ చదవాలనుకున్నట్టయితే వన్ అవర్ పడుతుంది. అండ్ మీ టైం అవైలబిలిటీ బట్టి లేదా క్విక్గా చూసేసి కూడా వెళ్ళిపోవచ్చు.
అండ్ మెయిన్ అట్రాక్షన్స్ ఏంటంటే సైనికులు వాళ్ళ జీవిత చరిత్ర, వారి గొప్ప విజయాలు, అలాంటి ఇన్ఫర్మేషన్ అంతా ఇందులో ఉంటుంది. పాతకాలపు యుద్ధ సామాగ్రి, తుపాకులు, అలానే జీప్ ఒకటి ఉంటుంది. సో దాన్ని మనం చూస్తే అందులో కొన్ని ఫన్ ఫొటోస్ కూడా తీసుకోవచ్చు. అండ్ గన్స్ కూడా కొన్ని కొన్ని టాయ్ గన్స్ ఉంటాయి. సో వాటితో కలిసి కూడా ఫొటోస్ తీసుకోవచ్చు. ముందుగా Gulmarg అన్ని ప్రాంతాల కన్నా చాలా చల్లగా ఉంటుందని చాలామంది సజెస్ట్ చేస్తే మేము భయపడి ఆల్రెడీ రెండు జాకెట్స్ వేసుకొని మరీ వచ్చాం, మైనస్ డిగ్రీస్ టెంపరేచర్ని తట్టుకోవడం కోసమని. అండ్ చూస్తున్నారు కదా, ఇదే ఎంట్రన్స్. ఈ ఎంట్రన్స్లో మనం స్టార్ట్ అయ్యేసరికి చుట్టుపక్కల మంచు ఉంది, చూసారు కదా, చూడడానికి చాలా బాగుంది. అండ్ ఎంట్రన్స్లోనే అఖండ భారత్ అని ఒక మ్యాప్ కనిపిస్తుంది. ఈ మ్యాప్ కూడా చాలా ఇన్ఫర్మేషన్ ఉంది. ఇన్ డీటెయిల్గా మీరు చూసినట్టయితే ఎవ్రీథింగ్ చాలా టైం పడుతుంది ఎక్స్పీరియన్స్ చేయడానికి. అండ్ ఇక్కడ అయితే ఫుడ్ కోర్ట్ కూడా ఉంది, చూసారు కదా. ఇవే గన్స్ నేను బిగినింగ్లో చెప్పాను. ఈ గన్స్ని కూడా చాలా ఫన్గా ఉంది చూస్తే మనకు అదొక ఎక్స్పీరియన్స్. అలానే చాలా ఇన్ఫర్మేషన్ ఉంది ప్రతి టైల్స్ పైన. అండ్ దేశభక్తికి సంబంధించిన గొప్ప అనుభూతి అని చెప్పుకోవాలి. డెఫినెట్గా ఫోటోగ్రఫీ పాయింట్స్ చాలానే ఉన్నాయి. సో మ్యూజియంలో ఫోటోగ్రఫీ స్పాట్స్ మాత్రం మిస్ చేయొద్దు. అలానే డిఫరెంట్ ఎరాస్లో ఎలాంటి ఫైట్స్ చేశారో వాటి ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. అండ్ ఈ మ్యూజియం టైమ్స్ అండ్ ఈ మ్యూజియం టైమింగ్ వచ్చేసరికి ఉదయం పది నుంచి నాలుగు వరకు. అండ్ చల్లటి వాతావరణంలో వెచ్చటి బట్టలు వేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు, ఎంత మ్యూజియం అయినా కానీ. బట్ అవుట్ సైడ్ చలి మాత్రం చాలానే ఉంది. వీడియోలు, ఫోటోగ్రఫీ రిస్ట్రిక్షన్స్ ఏమి లేవు, ఖచ్చితంగా ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకోవచ్చు. మేము కూడా అలానే తీసుకున్నాం. అండ్ ఈ మ్యూజియం నుంచి బయటికి చూస్తే ఆ వ్యూ చాలా బాగుంటుంది. డెఫినెట్గా ఈ మ్యూజియంలో ఉన్నంతసేపు మనకు దేశభక్తి ఫీలింగ్స్ ఖచ్చితంగా వస్తాయి.
ఎవరు ఈ మ్యూజియాన్ని విజిట్ చేయొచ్చు అంటే ఇతిహాసాన్ని ప్రేమించేవారు, ప్రకృతి అందాలను ఆస్వాదించేవారికి మ్యూజియం పరిసరాలు చూడడానికి అందమైన పర్వతాల మధ్యన చాలా సరదాగా ఉంటుంది. తక్కువ సమయంలోనే మ్యూజియం కవర్ చేయొచ్చు. అలానే మీరు డీటెయిల్గా మ్యూజియం కవర్ చేయాలంటే ఒక గంట దాటే అవుతుంది. ఖచ్చితంగా దీన్ని ప్రీ ప్లాన్ చేసుకొని విజిట్ చేయడం మంచిది. అండ్ మీరు కానీ పిల్లలతో వెళ్ళినట్టయితే ఖచ్చితంగా ఇది విజిట్ చేయాల్సిందే. ఎందుకనంటే విద్య మరియు వినోదాన్ని రెండూ కలిగించే ప్లేస్ అని చెప్పుకోవాలి. ఇక్కడున్న ప్యాట్రియాటిక్ ఇన్ఫర్మేషన్ వాళ్ళకి కూడా తెలుస్తుంది, ఇన్ ఫ్యూచర్ వాళ్ళకి కూడా హెల్ప్ అవుతుంది. అలానే వాళ్ళ స్టోరీస్లో స్కూల్లో చెప్పుకోవడానికైతే చాలా బాగుంటుంది. అండ్ ఇలాంటి ప్లేసెస్కి అయితే నేను వెళ్ళమని సజెస్ట్ చేస్తాను. ఇది కేవలం ఒక మ్యూజియం మాత్రంలా కాకుండా ఇది మన దేశానికి గర్వించదగ్గ చిహ్నంగా Gulmarg ప్రాంతంలో ఫీల్ అవుతారు. సో మనం కూడా ఈ మ్యూజియంని ఖచ్చితంగా మీ విష్ లిస్ట్లో పెట్టుకొని Gulmarg వెళ్ళేటప్పుడు కవర్ చేసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయడం మర్చిపోవద్దు ఈ వీడియోని. అలానే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. Thanks for watching. మన కాశ్మీర్ సిరీస్ని ఖచ్చితంగా మీరు కూడా వాచ్ చేసినట్టయితే మీకు కూడా చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది.